కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
తీర్మానాన్ని ప్రవేశపెట్టే అవకాశం ఇచ్చిన రంగారెడ్డి జిల్లా అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలు, జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు, జిల్లా పదాధికారులు, మహిళా నాయకురాళ్ళు, జిల్లా అధ్యక్షులు రంగారెడ్డి గారు, కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే రవికుమార్ యాదవ్ గారు, అసెంబ్లీ కన్వీనర్లు అందరికీ నమస్కరిస్తూ, ఈరోజు జిహెచ్ఎంసీ సమస్యలపై మన జిల్లాలో మనం తీర్మానం ప్రవేశపెట్టుకోవడం అంటే మనమందరం తిరుగుతున్న సందర్భంలో ఎక్కడ చూసినా డ్రైనేజీ రోడ్ల మీద కనిపిస్తుంది, రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయి, అన్నీ ఉన్నా అనాథలాగా తయారైంది జిహెచ్ఎంసీ. జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశాలు కూడా ఈరోజు జరుగుతలేవంటే మనం ఒకసారి అర్థం చేసుకోవాలా. గతంలో ఉన్న పార్టీ ఏ విధంగా చేసిందో ఇప్పుడున్న పార్టీ అదే దారిలో నడుస్తున్న విషయాన్ని సందర్భంగా మనం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు ఈ జిల్లా కార్యవర్గంలో ఈ తీర్మానాన్ని మనం ప్రవేశపెడుతున్నాం. అయితే జిహెచ్ఎంసీ సమస్యల అన్నింటినీ పక్కకొంది జిహెచ్ఎంసీలో ఏ విధంగా మెజారిటీ తెచ్చుకోవాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్న ఈ సందర్భంలో సమస్యలు పక్కపోయినాయి, కండువాలు కప్పడమే విధిగా అదే అభివృద్ధిగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు పనిచేస్తున్నారంటే అతిశయోక్తి కాదు. ఈ సందర్భంగా జిహెచ్ఎంసీ సమస్యల మీద ఈ తీర్మానాన్ని మీకు నేను చదివి వినిపిస్తాను. అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం జిహెచ్ఎంసీపై సవతితల్లి ప్రేమ చూపిస్తోంది. హైదరాబాద్ ప్రజల కష్టాలను కన్నెత్తి చూడని కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యేల మాదిరిగానే జిహెచ్ఎంసీ కార్పొరేటర్లను తమ పార్టీలో చేర్చుకోవడంపై ప్రత్యేక దృష్టి సారించింది. కేవలం సింగిల్ డిజిట్ నెంబర్ కార్పొరేటర్లు మాత్రమే ఉన్న కాంగ్రెస్ సాక్షాత్తు మేయర్ చేర చేరడాన్ని బట్టి చూస్తేనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజా సమస్యలను గాలి వదిలేసి తమ పీఠాన్ని పదిలపరచుకోవడానికి ఏ మేరకు కృషి చేస్తుందో అర్థం చేసుకోవచ్చు.
ప్రజా సమస్యల పరిష్కారంలో చిత్తశుద్ధి లేని రేవంత్ రెడ్డి ప్రభుత్వం జిహెచ్ఎంసీలో చెత్తను శుద్ధి చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో పారిశుద్ధ్యం పడకేసింది. చిన్నపాటి వర్షానికే డ్రైనేజీ పొంగి పొర్లడంతో కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. నాలాలు, చెరువులు ఆక్రమణకు గురి కావడంతో చిన్నపాటి వర్షానికే నగర ప్రజలు అనేక ఇబ్బందులు పడాల్సిన దుస్థితి నెలకొంది. ఈ మధ్య కాలంలో నగరంలో కుక్కల బెడద చాలా ఎక్కువైంది. కుక్కల బెడద వల్ల అభం శుభం తెలియని చిన్న పిల్లలు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు ఇటీవల అనేకం చోటు చేసుకున్నాయి. వర్షాకాలం నేపథ్యంలో వ్యాధులు, డెంగ్యూ, మలేరియా వంటి విష జ్వరాలు విజృంభించే అవకాశం ఎక్కువగా ఉంది. మరీ ముఖ్యంగా పడకేసిన పారిశుద్ధ్యంతో అంటు రోగాలు అతి తక్కువ కాలంలోనే వ్యాపించే ప్రమాదం నెలకొని ఉంది. కావున రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మొద్దు నిద్రను వీడి ప్రజలు రోగాల బారిన పడకుండా తగిన ముందస్తు చర్యలు చేపట్టాలి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం జిహెచ్ఎంసీ పరిధిలోని ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు తమ పార్టీలో చేర్చుకోవడంపై చూపే శ్రద్ధలో కాస్తైనా జిహెచ్ఎంసీ ప్రజల కష్టాలపై చూపాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే నిధుల్లో జిహెచ్ఎంసీ పరిధి నుంచే అధిక శాతం వస్తాయి. యావత్ రాష్ట్రంతో పోల్చుకుంటే ప్రాపర్టీ ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్ తదితర పన్నుల రూపంలో జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ నుంచి రాష్ట్ర ఖజానాకు అధిక ఆదాయం సమకూరుతుంది. కానీ వసతుల కల్పనలో మాత్రం జిహెచ్ఎంసీకి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో, ప్రస్తుత కాంగ్రెస్ హయాంలో కూడా నిరాదరణకు గురవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి జిహెచ్ఎంసీ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు, వివిధ సమస్యల పరిష్కారానికి నిధులు కేటాయించి చర్యలు చేపట్టాలని జిల్లా కార్యవర్గం తీర్మానిస్తున్నది. జిహెచ్ఎంసీ పరిధిలోని సమస్యల పరిష్కారం గురించి రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజల తరఫున పోరాడాలని రంగారెడ్డి జిల్లా అర్బన్ బీజేపీ తీర్మానం చేస్తున్నది. అయితే జిల్లా కార్యవర్గం మన దగ్గర జరుగుతుంది కాబట్టి స్థానికంగా ఉన్న ఒక రెండు సమస్యలను వీటిని కలుపుతూ తీర్మానంలో చేర్చాల్సిందిగా జిల్లా అధ్యక్షుల వారిని కోరుతున్నాను. ఎన్నో ఫ్లైఓవర్లు కట్టామని చెప్పినా శాస్త్రీయబద్ధంగా ట్రాఫిక్ నియంత్రించకపోవడం భాగ్యనగర ప్రజలకు శాపంగా మారి అనేక ప్రమాదాలు, గంటల కొద్ది నరకయాతన కావడం దినచర్యగా మారింది. ట్రాఫిక్ నియంత్రణపై ప్రభుత్వం దృష్టి పెట్టి సమస్యను దూరం చేయాలని రంగారెడ్డి అర్బన్ జిల్లా కార్యవర్గం కార్యవర్గం తీర్మానిస్తున్నది. రెండు సమస్యలు చాలా అతి ముఖ్యమైనవి ఉన్నాయి మా ప్రాంతంలో, అవి కూడా చేర్చినాం దీంట్లో. అభివృద్ధి పేరు మీద చెరువులను ఖాళీ చేసి దాదాపు ఎనిమిదేళ్లుగా చుక్క నీరు లేకుండా చేసి పరిసర ప్రాంతాల్లో భూగర్భ జలాలు ఇంకిపోవడంతో పాటు రెండు వేల ఫీట్ల వరకు బోర్లలో నీరు లేక ప్రజలకు ఓవైపు ఆర్థికపరమైన భారం, మరోవైపు నీటి సమస్య, పర్యావరణ సమస్యలు ఏర్పడినవి. చెరువుల సుందరీకరణను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని రంగారెడ్డి అర్బన్ జిల్లా కార్యవర్గం తీర్మానిస్తున్నది. చాలా మనం అందరం బాధపడుతున్న మరొక సమస్య, శేరిలింగంపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద వరద ప్రవాహాన్ని పరిష్కరించకపోవడంతో ప్రజలకు చాలా అసౌకర్యం, ట్రాఫిక్ జామ్ జరగడం, మూడు సార్లు ప్రజలు గెలిపించిన కోట్లు ఖర్చు చేసి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపకపోవడం స్థానిక ఎమ్మెల్యే మరియు జిహెచ్ఎంసి రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యంగా జిల్లా కార్యవర్గం అభిప్రాయపడుతూ సత్వర పరిష్కారం చూపాలని రంగారెడ్డి అర్బన్ జిల్లా కార్యవర్గం తీర్మానిస్తున్నది. ధన్యవాదాలు.